Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం తిరుమల బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఏం ఇంతకుముందు బ్రహ్మోత్సవాలు జరగలేదా? ప్రత్యేకించి ఈ రోజుని ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల కాలంలో సరి అయినటువంటి సత్సంప్రదాయాలకు భిన్నంగా ఎప్పుడూ కూడా అక్కడ జరగని రీతిలో జరగడం అనేటువంటిది జరిగింది. ఈ సంవత్సరం ప్రభుత్వం మారడం వల్ల అక్కడికి పట్టు వస్త్రాలు తీసుకుని వెళ్ళడానికి సతీ సమేతంగా చంద్రబాబు నాయుడు వెళ్ళడం అనేటువంటిది మళ్ళీ మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. హిందువులు ఆరాధ్య దైవంగా కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ భగవంతుడిగా వెంకటేశ్వర స్వామిని అందరూ పూజిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరంలో ఒకసారైనా వెళ్ళి దర్శనం చేసుకుంటానికి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా గరుడ సేవ అయితే, గరుడ వాహన సేవ రోజునైతే చాలా ఎక్కువ మంది అనేక ప్రాంతాల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని విచ్చేస్తూ ఉంటారు. ఈసారి గత ఐదు సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి ఈ సేవలు సరిగా చేయకపోవడము, ఆ భోజనం సరైనటువంటిది అన్నప్రసాదం పెట్టకపోవడము, తర్వాత లడ్డు సరే పెద్ద అది హిస్టరీ అయిందనుకోండి, మీరు అందరూ చూసే ఉంటారు తిరుమల లడ్డు గురించి. అలాగే క్యూ లైన్లో గంటల తరబడి ఉన్నప్పుడు గతంలో అనేక రకాలుగా ఏదో రకరకాలైనటువంటి ప్రసాదాలు, పాలు ఇవ్వడము, పిల్లల పిల్లలకి పాలు ఇవ్వడము, మంచినీళ్ళు అందించడం, ఇలా ఎన్నో ఉండేవి. ఇవన్నీ చాలా వరకు ముఖ్యంగా టికెట్లు అనేటువంటివి పెద్ద కుంభకోణాలు ఎన్నో జరిగిపోయినాయి. పదివేల రూపాయలు శ్రీవాణి టికెట్లు అనేటువంటిది ఏదో ఉంది, దానికి ఐదు వందలు రసీదు ఇచ్చి మిగిలిందంతా ఏమైంది అనేటువంటి ఇవన్నీ తర్వాత రాను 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 రోజుల్లో ఇవన్నీ కూడా బయటికి వస్తాయి, మెల్లమెల్లగా వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వం కుదురుకోవడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మొత్తం వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోతే చాలా కష్టం. వ్యవస్థలో ఏదైనా ఒక చిన్న లోపం ఉంటే సరిదిద్దడం చాలా సులభం. వ్యవస్థలే భ్రష్టు పట్టిపోతే దాన్ని చక్కదిద్దడం చాలా కష్టం. అది ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ మీ ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతూ ఉండాలి, సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఉండాలి, మళ్ళీ కొత్తగా మా పెట్టుబడులు అవి తీసుకురావాలి, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, ఇలాంటివన్నింటినీ చేయాలి అనేటువంటి వాటిని దృష్టిలో పెట్టుకుందామంటే అనుకోకుండా మధ్యలో వర్ష బీభత్సం, అతలాకుతలం అయిపోవడం, ఇలాంటివి ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ రావడం జరిగింది. సరే, ఏమైనా అన్నీ కుదురుకున్నాయి. ఇప్పుడు కాస్తంత గాడిలో పడింది. ఇప్పటిన సందర్భంగా మొట్టమొదటి బ్రహ్మోత్సవాలు రావడం, దీనికి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళడం బాగుంది. ఎందుకైనా ఎంతైనా హిందూ మతస్థుడు హిందూ మతస్థుడే. ఎందుకంటే హిందూ మతాన్ని అవలంబించిన వాడు పద్ధతిని సాంప్రదాయాల్ని పాటిస్తాడు. క్రైస్తవ సాంప్రదాయాల వాడు క్రైస్తవ సాంప్రదాయాన్ని పాటిస్తాడు. ఈ విషయాన్ని జగన్ స్వయంగా చెప్పకనే చెప్పాడు. నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను, బయటకు వచ్చినాక హిందువుగా ఉంటానంటే తప్పది. అంటే అటు నేను అటు క్రైస్తవుల్ని మోసం చేస్తున్నట్టే, ఇటు హిందువుల్ని మోసం చేస్తున్నట్టే, రెండు రకాలుగా కూడా అనమాట. అది కరెక్ట్ కాదు. ఏదో ఒక మతాన్ని స్వీకరించు. ఒకవేళ నువ్వు వెళ్ళలేదనుకో, గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు ఒక దేవాదాయ శాఖ మంత్రి ఉండొచ్చు, లేదా ఇంకొక మంత్రి భా మంత్రి భార్య కూడా వెళ్ళొచ్చు, ఒక హిందూ హిందూ భార్య ఉన్నటువంటి వాళ్ళని కూడా పంపించవచ్చు. అంతేగాని ఏదో మొక్కుబడిగా నేను వెళుతున్నాను అనేటువంటిది వెళ్ళడం, సాంప్రదాయాన్ని తోసిరాజని, ఏదో ఒకటి నేను ముఖ్యమంత్రిని నేను వెడతాను అని చెప్పి అనుకోవడం అది అంత పద్ధతి కాదు. వెళ్ళగలిగితే ఏదో ఒక సాంప్రదాయంలో ఉండు. ఎస్, నేను క్రైస్తవుణ్ణి, దానికే నేను మొగ్గు చూపుతున్నాను, హిందూ ధర్మం కేసి నేను వెళ్ళటం లేదు కాబట్టి దానికి ఆ సా ఏదైతే బ్రహ్మోత్సవాలు ఉన్నాయో ఫలానా ఫలానా వ్యక్తి వెళ్తారు, ఈ క్రైస్తవంలో లేని వాళ్ళు అనేటువంటిది అనమాట. అన్ని మతాలు ఒకటే, మతాల సారాంశం కూడా ఒకటే, అన్ని మతాలని అందరూ గౌరవించుకోవడం అనేది ఒకటే. కానీ అలా గౌరవించుకునేప్పుడు అక్కడ ఉండే సాంప్రదాయాలను కూడా గౌరవించాలి, అది ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈసారి చాలా తర్వాత అక్కడ అశేష ప్రజానీకం తిరుపతిలో ఉన్నారు, కనబడుతున్నారు. చంద్రబాబు నాయుడు అది ఆల్రెడీ తిరుమల చేరుకోవడం జరిగింది. తర్వాత స్వామివారికి పట్టు వస్త్రాలు అవి సమర్పించి రేపు ఆ తర్వాత రేపు ఒకరి మాత పెద్ద వంటశాల అనేటువంటిది చాలా హ్యూజ్ది ఒకటి ప్రారంభించబోతున్నారు. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి శుభసూచకం. మేబీ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ రానున్న ఐదు సంవత్సరాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజానీకానికి ఇంకా ఎన్నో మరెన్నో ఆనందాలు కలుగుతూ ప్రభుత్వాలు మారడమే కాదు, ప్రభుత్వాలు చేసే పనులు, దానివల్ల వాళ్ళు పొందే లబ్ధి, ఇవన్నీ కూడా కలిగితే మనం వేరే వాళ్ళను వేరే వాళ్ళు వేసి ఇంకొకళ్ళకి వేసి మనం వచ్చే ఎన్నికలు కూడా ఇంకొకరికి వేసి కన్నెత్తి చూడాల్సిన పని ఉండదు అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం కాంటెంట్ ఇలా కొన్ని జ జరుగుతున్న సంబంధించినటువంటి అంశాల మీద చేస్తూ ఉంటాను నేను. ఇది ఇప్పుడు చెప్పబోయే అంశం.